మిత్రులకి నమస్కారం. ఛాయా బుక్స్ మనకు చాలా సుపరిచితమైన ప్రచురణ సంస్థ. ఛాయా రిసోర్స్ సెంటర్ వాళ్ళ సోదర సంస్థ. అనేక సభలు, సమావేశాలు, కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఛాయా రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం హైదరాబాద్లో ఛాయా లిటరీ Literature Festival జరగబోతుంది. ఇది ఈ ఈ పరంపరలో మొదటి ఫెస్టివల్. ప్రతి ఏటా అక్టోబర్ నాలుగో శనివారం నాడు ఈ ఉత్సవం జరుగుతుంది. మనకు తెలుసు, దేశవ్యాప్తంగా అనేక పట్టణాల్లో పుస్తక పుస్తక ప్రదర్శనలు, సాహిత్య ఉత్సవాలు జరుగుతున్నాయి. జైపూర్ Literature Festival చాలా సుప్రసిద్ధమైంది. ఇది కాకుండా దక్షిణాదిలో మనకు రెండేళ్లుగా జరుగుతున్న బుక్ బ్రహ్మ ఫెస్టివల్, కేరళలో జరుగుతుండే సాహిత్య ఉత్సవాలు, పుస్తక ప్రదర్శనలు ఇవన్నీ చాలా ప్రచారంలో ఉన్నాయి. చాలా మనకంటే చాలా ఎక్కువ పుస్తక చైతన్యం, సాహిత్య చైతన్యం ఆయా సమాజాల్లో కనిపిస్తుంది. మన దగ్గర కూడా ఉత్తమ సాహిత్యం, గొప్ప సాహిత్య వ్యక్తులు, వాతావరణం ఉన్నప్పటికీ దాన్ని మరింతగా ఉద్దీపింపజేసే ఉత్సవాలు మన దగ్గర లేవు. కాబట్టి సాహిత్యంలో ఒక సాహిత్య రంగంలో ఒక కొత్త క్రియాశీలతను తీసుకురావటానికి, ఇతర భాషా సాహిత్యాలతో ఇంటరాక్షన్ తీసుకురావటానికి, సాహిత్యంలో ఉన్నటువంటి ప్రస్తుత స్థితిగతులను, ధోరణులను, కొత్త రచయితలను వీళ్ళందరినీ కలబోసుకొని వీటన్నిటి గురించి చర్చించుకోవటానికి ఒక ఉత్సవం అవసరం అనేది అనుకొని ఛాయా రిసోర్స్ సెంటర్ వాళ్ళు దీన్ని ప్రారంభిస్తున్నారు. ఇది ప్రారంభంలో ఒక్కరోజు మాత్రమే, ఈ సంవత్సరం ఒక్కరోజు మాత్రమే నిర్వహిస్తాం. తర్వాత కాలక్రమంలో ఈ ఉత్సవాన్ని మరింత విస్తరించే అవకాశం కూడా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు నాడు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగే ఈ ఛాయా సాహిత్య ఉత్సవంలో ఉత్సవానికి అల్లం రాజయ్య గారు, తమిళ నుంచి పెరుమాళ్ మురుగన్ గారు సుప్రసిద్ధ రచయిత, ఈ మధ్యనే హైదరాబాద్ వచ్చారు ఆయన ఒకసారి, మలయాళ రచయిత షీలా టోనీ, కన్నడ రచయిత వసుధేంద్ర వీళ్ళు అతిథులుగా వస్తారు. ఇవి కాకుండా ఈ మొత్తం కార్యక్రమంలో ఒకరోజు జరిగే సుదీ కార్యక్రమంలో పదహారు విభిన్న సెషన్స్లో యాభై మంది తెలుగు స్పీకర్స్, తెలుగు వక్తలు, సాహిత్య వ్యక్తులు మాట్లాడతారు. దాని తర్వాత దీంట్లో పద్నాలుగు పుస్తకావిష్కరణ కార్యక్రమాలు, పద్నాలుగు రచయితలతో ముఖాముఖి కార్యక్రమాలు పద్నాలుగు ఉంటాయి. దీంట్లో సినిమా, సాహిత్యం, కార్పొరేట్ రంగము సాహిత్యం, మీడియా సాహిత్యం, అనువాదం, బాల సాహిత్యం మొదలైన అనేక అంశాల మీద చర్చలు, సంభాషణలు ఉంటాయి. ఇది తెలుగు సాహిత్య వారసత్వాన్ని, సుసంపన్నతని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి నిర్వహించుకుంటున్న ఉత్సవం. దీంట్లో అన్ని రకాల ధోరణుల్ని, అన్ని రకాల సాహిత్య ధోరణుల్ని, వ్యక్తులని సమ్మిళితం చేసుకొని కలుపుకుని పోయే విధంగా సాంప్రదాయకమైన పాఠకుల్ని, కొత్తగా వస్తున్నటువంటి బైలింగ్వల్ పాఠకులు, అంటే ఇంగ్లీష్లో మాత్రమే విద్యాభ్యాసం చేసి చాలా పరిమితంగా మాత్రమే తెలుగులో తెలుగు పరిచయం ఉండి తెలుగు సాహిత్య పఠనం అలవాటు లేని వాళ్ళు, లేదా కొద్దిగా మాత్రమే ఆసక్తి ఉన్నవాళ్ళు, వీళ్ళను కూడా కలుపుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని దీంట్లో రూపొందిస్తున్నారు. ఇది ఒక ఇప్పటిదాకా మన దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్ కేంద్రంగా ఉన్న సాహిత్య వాతావరణంలో ఒక మంచి కుదుపును తీసుకొచ్చి ఒక ఆరోగ్యకరమైన పాజిటివ్ వైబ్స్ని తీసుకొస్తుందని మేము ఆశిస్తున్నాం. మీరు మీడియా అంతా కూడా ఈ కార్యక్రమాన్ని, కార్యక్రమ విశేషాలకి విస్తృతంగా ప్రచారం కల్పించండి, వీటి వివరాలను ఇవ్వండి, రచయితలతో ఇంటర్వ్యూలు చేయండి, అక్కడికి వచ్చి ఆ రోజున కార్యక్రమాల్ని కవర్ చేయండి. దీంట్లో చాలామంది ఆయా రంగాల్లో తెలుగులోనే కాదు ఇతర భాషల నుంచి వచ్చిన వాళ్ళు, తెలుగు సాహిత్యంలో ఉన్నవాళ్ళు చాలా సుప్రసిద్ధులైన రచయితలు, వాళ్ళు అనేక రకాలుగా సక్సెస్ఫుల్ రైటర్స్ కూడా. వాళ్ళందరి వాళ్ళందరితోని పాఠకులకి మరింత పరిచయం ఇవ్వడానికి, అంటే ఉత్సవానికి బయట కూడా వాళ్ళతో ఒక ఇంటరాక్షన్ ఇవ్వటానికి, విస్తృత సమాజానికి ఇవ్వటానికి మీడియా సహకరించాలని కోరుతున్నాం. మీరందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
Chaaya Literature Festival అనేది ఒకటి హైదరాబాద్ కేంద్రంగా జరగబోతున్నటువంటిది పెద్ద వార్త, స్వాగతించాల్సినటువంటి ఒక అంశం. ఏ సమాజంలోకైతే సాహిత్యం ఎంతగా ఇంకిపోతుందో, ఎంతగా లోపలికి వెళ్ళగలుగుతుందో ఆ సమాజం అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది అనేది మనం ఏళ్ళుగా చెప్పుకుంటున్నటువంటి అంశం. అంతేకాకుండా మన సాహిత్యం ఇంకా ఇతర భాషల్లోకి వెళ్ళగలిగితే, ఇక్కడ ఉన్నటువంటి సాహిత్యం ఆ ఇతర భాషల్లో వాళ్ళు చదవగలిగితే మొత్తం భారతీయ సాహిత్య ఆత్మను ఆవిష్కరించడానికి ఒక టూల్గా ఉంటుందనేటువంటిది కూడా వాస్తవం. మనం గత ఏళ్లుగా ప్రేమ్చంద్రను చదువుకున్నాం, శరత్ని చదువుకున్నాం, రవీంద్రనాథ్ ఠాగూర్ని చదువుకున్నాం. ఇలా అనేక మంది భారతీయ భాషల రచయితల్ని మనం మనవాళ్ళుగా చదువుకున్నాం. కానీ మన దగ్గర నుంచి వేరే భాషల్లోకి ఎంతమంది రచయితల సాహిత్యం వెళ్ళింది, ఎంతమందిని భారతీయ సాహిత్యం చదువుకుంటుందనేటువంటిది పెద్ద ప్రశ్నగానే ఉన్నది. ప్రపంచ సాహిత్యాన్ని మన తెలుగులో తెచ్చినంతగా, భారతీయ సాహిత్యాన్ని మనకు తెలుగులోకి తెచ్చినంతగా మన సాహిత్యం బయటకు వెళ్ళలేదు అనేటువంటిది కంప్లైంట్ ఎప్పుడు కూడా.
గత ముప్పై ఏళ్ళుగా నాకు కొద్దో గొప్ప అవకాశాలు వచ్చినప్పుడు కేరళ వెళ్ళాను, కర్ణాటక వెళ్ళాను, ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాలు, గుజరాత్ లాంటి ప్రదే ప్రాంతాలు వెళ్ళాను. ముఖ్యంగా అక్కడ చూస్తున్నది కేరళనే తీసుకుంటే మీకు అక్కడ తుంచన్ పరంబు అనేటువంటి ఒక కవి పేరిట ఒక మెమోరియల్ ఉంటుంది. ప్రతి సంవత్సరం అక్కడ లిటరరీ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. కుమారన్ ఆషన్ అనేటువంటిది ఒక మెమోరియల్ ట్రస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లిటరేచర్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇక పబ్లిషర్ విషయానికి వస్తే డీసీ బుక్స్ ఉంటుంది. వాళ్ళు ఆ డీసీ బుక్స్ వాళ్ళు ప్రతి సంవత్సరం పోయిటరీ లిటరరీ ఫెస్టివల్ చేస్తూ ఉంటారు. లేదు టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళది లిటరేచర్ ఫెస్టివల్ జరుగుతుంటుంది. ఈ పబ్లిషర్స్ లిటరేచర్స్ ఫెస్టివల్స్ జరపడం అనేటువంటి ఆనవాయితీ మనకు ఆ పద్ధతి అనేటువంటి తెలుగులో తక్కువ. నేను అనుకోవడం నవతెలంగాణ వాళ్ళు ఒక ఫెస్టివల్ అనే పేరు పెట్టి చేశారు, కానీ అది పరిమితమైన లోక లోకల్గా ఉన్నటువంటి దాన్ని ఆ పేరుతో చేశారు. ఇవాళ ఛాయ ముందుకొచ్చిన తర్వాత దీన్ని కొద్దిగా నేషనల్ స్కేప్లోకి తీసుకెళ్తుంది. దీనివల్ల వాళ్ళు రావడము, వాళ్ళతో ఇంటరాక్షను, మన వాళ్ళు వాళ్ళతో ఇంటరాక్షన్ చేయడం వల్ల కొద్దో గొప్ప ఒక అడుగు ముందుకు పడుతుంది. ఇలా ఛాయ లాంటి ఈ ప్రయత్నం మిగతా పబ్లిషర్స్ కూడా ప పాకి లేదా వాళ్ళు కూడా ప్రేరణ పొంది ఇటువంటి లిటరేచర్ ఫెస్టివల్స్ అనేటువంటి జరిపితే కేవలం హైదరాబాద్ కేంద్రంగా గానే కాదు, అన్ని ప్రాంతాల్లోనూ ఇటువంటి లిటరేచర్ ఫెస్టివల్ జరిగితే తెలుగు సాహిత్యానికి మంచిది. రచయితలు ఏం రాస్తున్నారు, ఏ రకమైనటువంటి సాహిత్యం వస్తుంది అనేటువంటిది ఇంకా బయటికి పోయేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నంలో భాగంగా ఛాయా ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం అనేటువంటిది గొప్ప అంశం. దీన్ని ఇది ఎంతగా విజయవంతమైతే అంత మనకు మంచిది, సమాజానికి మంచిది. దీన్ని విజయవంతం చేయడం కోసం అన్ని రకాల వర్గాల నుంచి, కేవలం సాహిత్యకారులే కాదు, కార్పొరేట్ రంగంలోంచి వచ్చిన వాళ్ళు కానీ, లేదా వృత్తి డాక్టర్స్ లాంటి వాళ్ళు, లేకపోతే లెక్చరర్స్ లాంటి వాళ్ళు, ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఒక పెద్ద విజయవంతంగా చేయవలసినటువంటి కార్యక్రమం ఇది. అందువల్ల ఈ జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనేటువంటిది అందరికీ తెలియజెప్తున్నాం. నమస్కారం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఛాయా సాహిత్యోత్సవం, Chaaya Literature Festival ఈ మధ్యలో బెంగళూరు బేస్డ్గా, బెంగళూరే కదా, బ్రహ్మ బుక్ బ్రహ్మ రెండు సంవత్సరాలు జరిగింది. అదే మోడల్లో ఇక్కడ ఛాయా సాహిత్యోత్సవం జరుగుతున్నది.
మొన్న ఇక్కడ లామకాన్లో పెరుమాల్ మురుగన్ మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఆయన ఆయనకు తెలుగులో వచ్చిన గొప్ప సాహిత్యం తెలియదు ఆయనకి. కారణం ఏమిటంటే ఆయనకు అందుబాటులో లేదు. ఆయన చెప్పిన ఒకటి రెండు పుస్తకాలు అసలు మనం పట్టించుకోని పుస్తకాలు. తెలుగులో సామాజిక చలనాలు ఎక్కువ, అన్ని చలనాలకి ప్రతిబింబిస్తూ సాహిత్య ఉద్యమాలు వచ్చిన నేల, అస్తిత్వ ఉద్యమాలు ఉన్న నేల, విజయవంతమైన నేల కూడా చాలా సాహిత్యం వచ్చింది. అట్లాగే ఏ ప్రాంతంలో లేని విధంగా ఇక్కడ ఒక విప్లవ పోరాటం జరిగింది, ఆ సాహిత్యం వచ్చింది. అంతకుముందు ఆముష్ట్రం జరిగింది, ఆ సాహిత్యం వచ్చింది. తర్వాత అస్తిత్వ ఉద్యమాలు వస్తాయి. కానీ చాలా బయటి ప్రపంచానికి తెలియని సాహిత్యం అయిపోయింది. ఇక్కడ అన్ని రకాల సామాజిక చలనాల ప్రతిబింబాలు ఉన్నప్పటికీ కూడా తెలుగు సాహిత్యం అవసరమైనంత మేరకి బయటికి వెళ్ళలేదు. మరోవైపు ప్రపంచ సాహిత్యాన్ని అందించడానికి ఛాయ ఇట్లాంటి చాలా రోజులుగా చేస్తున్న కృషి. నిజానికి చాలా పుస్తకాలు ఛాయ తెచ్చింది. మధ్యలో చాలా మళ్ళీ చదువులను పెంచడం, మళ్ళీ చదవమని ఆసక్తి పెంచడం అంతా ఛాయ ఇస్తుంది. ఎందుకంటే బుక్ ఫెస్టివల్లో చూస్తున్నాం ప్రతిసారి. అట్లాగే ఇట్లా లిటరరీ ఫెస్టివల్ పెట్టడం ద్వారా తెలుగు సాహిత్యాన్ని బయటి ప్రపంచానికి, బయటి సాహిత్యాన్ని మన ప్రపంచానికి పరిచయం చేసుకోవడానికి, ముఖ్యంగా దక్కని అని వాడినారు ఈ ఛాయ బుక్ ఫెస్టివల్లో, అంటే తెలుగు ఇట్లాంటి లాంగ్వేజ్, అట్లాగే తమిళ్, మలయాళం, కన్నడ ఏ దక్కని భాషలు అయితే ఉన్నాయో నాలుగు భాషల్ని ప్రముఖంగా చేస్తూ సెషన్ నడుస్తున్నది. నిజంగానే ఒక ఆసక్తికరమైన, అంటే సాహితీ ప్రపంచంలో ఒక గొప్ప విష విషయంగా ఉంటుంది ఇది. ఇక్కడి సాహితీ ప్రపంచం అంతా దీంట్లో విరివిగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ ఛాయ సాహిత్యోత్సవం హైదరాబాద్ దాన్ని ఆవిష్కరించే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ఇప్పుడు కుప్పిలి పద్మ మాట్లాడు.
అందరికీ నమస్కారం. ముందుగా ఛాయా పబ్లికేషన్స్ వారికి శుభాకాంక్షలు. తెలుగులో చాలా సాహిత్యం వస్తుంది. అంటే ఉద్యమాల ప్రభావంతో, అస్తిత్వవాద ఉద్యమాలతో ఎంతో సాహిత్యం వచ్చినా ఇప్పటి వరకు తెలుగులో ఎప్పుడూ కూడా ఒక సాహిత్యోత్సవం ఇట్లాగా ఒక ఫెస్టివల్ లాగా జరగలేదు. ఇది మొదటిసారి జరుగుతుంది. ఇందులో ఉన్న అన్ని అంశాలని కవర్ చేస్తూ ఒక రోజంతా జరుగుతుంది. ఇందులో ఉర్దూ సెషన్స్ కూడా ఉంటాయి. అంటే మన మనతో పాటే మమేకమైన ఉర్దూ, తెలుగు ఆ కలనేతతోటే ఈ ఉత్సవం జరుగుతుంది.
తర్వాత ఇట్లాంటి ఉత్సవాలు మేము బయట కొన్ని రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు తెలుగులో ఇట్లాంటిది ఒకటి జరిగితే బాగుండు కదా అని చాలాసార్లు అనుకున్నాము. అనుకోవటాన్ని ఛాయ ముందుకు తీసుకురావటం చాలా బాగుంది. దీనివల్ల మనకి బెంగాల్ మొదలుకొని తమిళ్, కన్నడ, ఒడియా అన్ని రకాల లాంగ్వేజెస్ నుంచి మలయాళం మనకి తెలుసు, వాళ్ళ సాహిత్యం తెలుసు, వాళ్ళ రైటర్స్ తెలుసు, వాళ్ళు ఏం రాస్తున్నారో తెలుసు. తెలుగు నుంచి మేము ఎక్కడికి వెళ్ళినా అసలు తెలుగులో ఇంత లిటరేచర్ ఉందా, దాదాపు వంద సంవత్సరాలు నిండిన కథా సాహిత్యం ఉందా, అవి చాలా మోడ్రన్గా ఉన్నాయా అని ఆశ్చర్యపోతూ ఉంటారు. దానికి ప్రధాన కారణం మన దగ్గర నుంచి ట్రాన్స్లేషన్స్ వెళ్ళకపోవటం. ఛాయా వాళ్ళు ముందు ముందు తెలుగు సాహిత్యాన్ని వేరే లాంగ్వేజెస్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం ఈ సందర్భంగా మొదలవుతుందని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు.
Uh, congratulate uh, Chaaya uh, uh, team for this uh, effort, because this is the first literature festival in uh, uh, Telugu Nadu, I can say. And uh, this is done by Telugu Publishing House and uh, Telugu people. And it, this is for Telugu literature. And uh, this is first of its kind. And uh, from Book Brahma, we are uh, always uh, stand with all four languages, uh, uh, especially South Indian languages and Indian languages. And uh, we are also taking responsibility here, and we are standing firmly with Chaaya and Chaaya Literature Festival. And this is a great contribution to the uh, Telugu uh, literature, and uh, we want all of you to cooperate with us and uh, make this uh, the landmark from the Telugu land to the outer world. And people should come to Chaaya Literature Festival every year, and this should grow as one of the finest literature festival for, from the Telugu land to the world. Thank you so much.